అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి అక్రమంగా నిర్బంధించి అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పటికి కూడా కోర్టులు ఆ రోజు ఆయనకి బెయిల్పై విడుదల చేశాయి. అలాగే ఈ ప్రభుత్వం, ఈ సైకో ముఖ్యమంత్రి, ఈ వైసీపీ ప్రభుత్వం ఆయన మీద అక్రమంగా ఎన్నో కేసులు పెట్టినప్పటికి కూడా ఈరోజు ఐఆర్ఆర్ మీద కానీ, అలాగే లిక్కర్ మీద కానీ, శాండ్ మీద కానీ ఈ మూడు కేసుల్లో కూడా ముందస్తు బెయిల్ రావడం న్యాయస్థానం మీద నమ్మకం పెరిగింది. న్యాయమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుందని ఈరోజు కోర్టుల్లో నిరూపణ అయింది. ఎందుకంటే భువనేశ్వరి అమ్మగారు ఆల్రెడీ నిజమే గెలుస్తుంది యాత్ర ఒక పక్క చేస్తుండగానే ఇది రావడం మాకు చాలా ఆనందదాయకం. తెలుగుదేశం పార్టీ కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, కార్యకర్తలు, నాయకులు కానీ ఎంతో క్రమశిక్షణ కలిగి చట్టం మీద కానీ న్యాయ వ్యవస్థ మీద కానీ గౌరవంతోనే మేము ఇన్ని రోజులు పోరాటాలు చేశాం. ఆ పోరాటాలకి తగ్గట్టుగానే న్యాయ వ్యవస్థ నుండి కూడా మాకు తీర్పు రావడం చాలా ఆనందదాయకంగా ఉంది, సంతోషంగా ఉంది. దీనివల్ల న్యాయస్థానాలపైన, చట్టాలపైన గౌరవం ఇంకా ప్రజల్లో పెరుగుతుందని నేను తెలియజేసుకుంటూ మరొకసారి మాకు చంద్రబాబు నాయుడు గారికి ఈ ముందస్తు బెయిల్ రావడం మాకు చాలా ఆనందంగా ఉందని ఆయనకు కూడా నేను శుభా శుభాభినందనలు తెలియజేసుకుంటూ నమస్కారం.